Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా టాలీవుడ్లోని కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి లేటెస్ట్ మూవీ విశ్వంవరపై మెగా ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ అందరిలో కూడా ఎన్నో అంచనాలు ఉన్న విషయం తెలిసిందే. ఎన్నో ఏళ్ల గ్యాప్ తర్వాత megastar chiranjeevi గారు నటిస్తున్న ఈ సోషల్ ఫ్యాంటసీ ఎంటర్టైనర్ మూవీని మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తుండగా త్రిష హీరోయిన్గా నటిస్తున్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ భారీ ప్రతిష్టాత్మక మూవీని యూవీ క్రియేషన్ సంస్థ నిర్మిస్తోంది. ఇక ఈ మూవీ యొక్క లేటెస్ట్ షూట్ అప్డేట్ ప్రకారం హైదరాబాద్లో నగర శివార్లలో ప్రారంభం కానున్న రెండో షెడ్యూల్లో గ్రాండ్ లెవెల్లో ఒక సాంగ్ని చిత్రీకరించనున్నారట. ప్రముఖ డ్యాన్స్ మాస్టర్ సోబీ మాస్టర్ దీనికి కొరియోగ్రఫీ అందించున్నారని తెలుస్తోంది. ఇక ఈ సాంగ్ షూటింగ్లో megastar chiranjeevi గారితో పాటు పలువురు కీలక నటీనటులు కూడా పాల్గొనున్నారట. కాగా ఈ మూవీని అన్ని కార్యక్రమాలు ముగించి వచ్చేడాది సంక్రాంతి కానుకగా ఆడియన్స్ ముందుకి తీసుకురానున్నారు. ఇకపోతే ఈ మూవీలో మెగాస్టార్ గారితో ఆడిపాడిన అలనాటి హీరోయిన్లు, నటీనటులను తీసుకొనున్నారట డైరెక్టర్ వశిష్ఠ. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మూవీలో megastar chiranjeevi గారికి పోటీగా ఒక లేడీ గెటప్ ఉంటుందట. ఆ గెటప్లో టాలీవుడ్ అలనాటి హీరోయిన్ విజయశాంతి గారు నటిస్తున్నారట. ఇప్పటికే ఆమెను సంప్రదించక ఓకే అనేశారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పదో తేదీన సంక్రాంతికి గ్రాండ్ లెవెల్లో విడుదల చేయనున్నారు.